ఓం పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ జయముదీరయేత్. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంతో భగవద్గీత ప్రప్రథమ శ్లోకము ధృతరాష్ట్రుని పలుకులతో ప్రారంభమవుతుంది. చదువుదామా? పద్ధతి ప్రకారమే చదువుతాను, దయచేసి సహకరించగలరు. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః యుయుత్సవః మామకాః పాండవశ్చైవ కిమ కుర్వత సంజయ కిమ కుర్వత సంజయ. చూసారా, అర్జునుడు మొదలైనటువంటి అర్జునుడు ముఖ్యం యుద్ధములో. అందరూ అర్జునునితో కూడినటువంటి పాండవులు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో చేరినారు. అందరూ కౌరవులు చేరినారు. అది అతనికి తెలుసు. అయినా అడుగుతాడు ఏమని? ఓ సంజయ. చూడండి ఎంత ముద్దుగా పిలుస్తున్నాడు అంటే వాణ్ణి తన వశము చేసుకొని తనకు నచ్చినట్లు చెబుతాడేమో అని ఆశ. ఎందుకు చెప్తాడు సంజయుడు అలాగా? అక్కడ ఎలా ఏం జరుగుతుందో అదే చెబుతాడు సంజయుడు. ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రములో చేరియున్న చేరియున్న అంటే ఇరుపక్షములు కౌరవపక్షం పాండవపక్షం ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో ఒకే చోట చేరి ఉన్నారు.
నా కుమారులను పాండు కుమారులను. చూసారా, ఇతని యొక్క దుష్టబుద్ధి ఇక్కడే అర్థమవుతుంది. నా కుమారులు అంటే పాండవులు కూడా నీ కుమారులే కదా ధృతరాష్ట్ర, నువ్వు పెదనాన్న కదా, తండ్రి లేని బిడ్డలను పెదనాన్నే దిక్కు కదా. చూడండి ఎంతటి స్వార్థమా ధృతరాష్ట్రునికి. వానికి చూపు లోపించింది, జ్ఞానము లోపించింది. అంతటి స్వార్థపరుడు ధృతరాష్ట్రుడు ప్రథమ శ్లోకాన్ని చెప్పడం శోచనీయం. ఏమి చేసిరి, ఏం చేస్తారు? యుద్ధరంగంలో చేరినటువంటి ఇరుపక్షాల వారు ఏం చేస్తారండి? యుద్ధమే కదా చేస్తారు. వీడి ఆసక్తి, ఆసక్తి కాదు దురాసక్తి ఇలా ఉందన్నమాట. ఇది ప్రథమ శ్లోకం. ఏమర్థం? పాండవులు కౌరవులు యుద్ధరంగమైన ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో చేరి మామక నా కుమారుడు పాండుకుమారుడు ఏమి చేసిరో వివరంగా చెప్పవయ్యా సంజయ అని అడిగి తెలుసుకోబోతున్నాడు. రెండవ శ్లోకం, రెండే శ్లోకాలు ఈరోజు. తరువాత వీలైనన్ని మూడు నాలుగు ఐదు అంతకంటే లేకుండా మితంగా మనము పారాయణం చేస్తాం. అలా చేస్తేనే శ్రద్ధగా వినగలుగుతాం. దృష్ట్వాతు సంజయ ఉవాచ. సంజయ బదులు చెప్పాలి కదా. సంజయ ఉవాచ దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ రాజా వచనమబ్రవీత్. యుద్ధరంగంలో తాను మొట్టమొదటగా కనిపించిన దృశ్యాన్ని సంజయుడు ధృతరాష్ట్రునికి వివరిస్తున్నాడు. సంజయుడు ఈ విధముగా బదులు పలికెను. ఆ సమయమున రాజైన దుర్యోధనుడు, ఓ రాజే కాదు రారాజు, కురురాజు, కురురాజైనటువంటి దుర్యోధనుడు, దుష్ట దుర్యోధనుడు, దురాశాపరుడైనటువంటి దుర్యోధనుడు వ్యూహ రచనతో, యుద్ధం అంటేనే వ్యూహాన్ని రచిస్తేనే కదా, కాబట్టి పాండవ సైన్యం చక్కగా వ్యూహ రచనతో సమరమునకు మోహరించి ఉన్నది. ఎక్కడ? ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో పాండు సైన్యము చక్కగా వ్యూహాత్మకంగా నిలిచి ఉన్నది.
అటువంటి పాండవ సైన్యమును చూశాడు ఎవరు? దుర్యోధనుడు. చూసి ఏం చేశాడు? తన గురువు అయినటువంటి ఆనాటి కురు సైన్యానికి సైన్యాధ్యక్షుడైనటువంటి ద్రోణాచార్యుని వద్దకు దగ్గరకు వెళ్ళి ఈ విధముగా పలికేను. చూసారా, ఆనాటి యుద్ధ వ్యూహ రచన కూడా పూర్తి అయ్యింది. ఇటువైపు ద్రోణాచార్యుని ఊహము, అటువైపు ధృష్టద్యుమ్నుని కుమారుని వ్యూహరచనతో బలంగా కనిపిస్తున్నటువంటి పాండవ సైన్యము సిద్ధంగా ఉన్నది. అది చూసి గురువు దగ్గరికి వెళ్ళి, గురువు అంటే ఎవరండి? ఆ జ్ఞానాన్ని ఇచ్చినవాడు. అంటే గుడ్డు కోడి ద కోడిపెట్ట దగ్గరికి వెళ్ళి వెక్కరించినట్లు మాట్లాడుతున్నాడు గురుగారు. చూడండి చూడండి అటు చూడండి, పాండవ సైన్యం ఎంత వ్యూహాత్మకంగా మోహరించిందో చూడండి. వాళ్ళ బలాన్ని గురించి అంచనా వేశారో లేదో చక్కగా అంచనా వేసుకొని మీరు కూడా అలాంటి వ్యూహరచనతో సిద్ధముగా ఉండండి అని గురువును కించపరుస్తూ మాట్లాడాడు. అక్కడే సగం ఓడిపోయాడు దుర్యోధనుడు, అక్కడే సగము ఓడిపోయాడు. గురువు మీద నమ్మకం ఉండాలండి. అందులో సద్గురువు ద్రోణాచార్యుడు, అతన్ని అలా మాట్లాడడం సబబుగా ఉందా? మీరు ఆలోచించండి. కాబట్టి గురువు ఎప్పుడూ గౌరవించబడేవాడు. శుభం భూయాత్. రేపటి రోజున మరొక రెండు మూడు శ్లోకాలు చదివే ప్రయత్నం చేద్దామా? శుభం భూ భూయాత్. గీతామృతం పీత్వా పునర్జన్మ న విద్యతే. భగవద్గీతను చదివినా విన్నా పునర్జన్మ ఉండదు సుమా.